హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఎదిగే పిల్లలు, ఆడవాళ్ళు, బాలింతలు, అలాగే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న పెద్దవారు, ఇలా అన్ని రకాల వయసు వారు తప్పక తినవలసిన ఒక మంచి healthy laddu రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇందులో కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఇది ఎముకల్ని దృఢపరిచి కీళ్ళ నొప్పులు వంటి వాటిని తగ్గించడమే కాకుండా ఇమ్యూనిటీని పెంచి చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు వంటి వాటిని దరిచేరనివ్వకుండా చూస్తుంది. అలాగే బాలింతల్లో పాల ఉత్పత్తిని పెంచి పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే నడుం నొప్పి వంటి వాటిని తగ్గించడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ హెల్తీ అండ్ టేస్టీ లడ్డూని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడిని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఎక్కువగా ఫ్రై చేసినట్లయితే ఇందులోంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. లైట్గా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు బాదం పప్పుని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని నేతిలో బాదాంని బాగా క్రిస్పీగా ఇంకా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటని సిమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుతూ బాదం కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు జీడిపప్పును తీసుకొని మరి కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పును కూడా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లడ్డు చేయడానికి నెయ్యి అనేది కొలతేమీ ఉండదండి, ఎక్కువగానే వేసుకోవాలి. నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది హెల్తీ ఫ్యాట్స్ని ఇస్తుంది. అంతేకాకుండా జీర్ణశక్తికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఇది ఆవు నెయ్యి తీసుకుంటే ఆరోగ్యానికి ఇంకా మంచిది. అది హోమ్ మేడ్ నెయ్యి అయితే మరింత మంచిది. ఇలా కలుపుతూ బాగా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మరి కాస్త నెయ్యి వేసుకొని ఒక అరకప్పు వరకు గోందు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోందు అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ప్రెగ్నెన్సీ తర్వాత బాడీని పూర్తిగా హీల్ చేసి స్టామినాని తిరిగి ఇవ్వటానికి, ఇంకా నడునొప్పి వంటివి రాకుండా చూడటానికి, పెద్దవారిలో కీళ్ళ నొప్పులు వంటి వాటిని తగ్గించడానికి, స్కిన్కి, హెయిర్కి ఇలా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. గోందుని తప్పకుండా వేసుకోండి. గోందు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు పొంగుతూ సగ్గుబియ్యం లాగా బాగా క్రిస్పీగా అవుతుంది. ఇలా క్రిస్పీగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. గోందు అనేది అన్ని రకాల సూపర్ మార్కెట్స్ ఇంకా ఆయుర్వేదిక్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది.
ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరి కాస్త నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది హోల్ వీట్ గోధుమ పిండి తీసుకుంటే మంచిది. గోధుమ పిండి వేసుకున్న తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మొదట నెయ్యి అంతటిని పీల్ చేసుకొని కొంచెం ఉండలుగా మారుతుంది. తర్వాత కలుపుతూ మరి కాసేపు ఫ్రై చేసినట్టయితే ఆ నెయ్యి అంతా రిలీజ్ చేసి గోధుమ పిండి మంచి గోల్డెన్ కలర్లోకి మారుతుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి మారినప్పుడు గోధుమ పిండిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చివరగా ప్యాన్లో ఒక 2 కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ తాటి బెల్లాన్ని తీసుకుంటున్నానండి. మీరు మామూలు బెల్లమైనా తీసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ ఇంకా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బెల్లాన్ని కలుపుతూ పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత బెల్లాన్ని ఇందులో ఏమైనా నలకలు ఉన్నట్లయితే వడకట్టుకొని తీసుకోవాలి. నలకలేమీ లేవు అనుకుంటే కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. దీనికి పాకమేమీ రావక్కర్లేదు. బెల్లం పూర్తిగా కరిగి కొంచెం చిక్కబడే వరకు కరిగించుకుంటే సరిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకాన్ని పక్కనుంచుకోవాలి. ఇది పక్కనుంచుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు రెసిపీ అయిపోయిందని వీడియోని స్కిప్ చేయొద్దండి. లాస్ట్ వరకు చూస్తేనే రెసిపీ అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా బాదాంని కొన్ని యాలకులు వేసుకుని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న గోందుని ఒక గ్లాస్ లేదా గిన్నెతోటి ఇలా క్రష్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల గోందు అనేది పూర్తిగా పౌడర్ అవ్వకుండా అక్కడక్కడ క్రంచీగా తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా క్రష్ చేసుకున్న గోందుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పొడి చేసుకుని వేయించుకున్న కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. అలాగే గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. వేయించుకున్న గోధుమ పిండి ఇంకా వేయించి పొడి చేసుకున్న నట్స్ పౌడర్ని కూడా వేసుకోవాలి. మీరు ఇక్కడ జీడిపప్పు ఇంకా బాదామే కాదండి, మీకు నచ్చిన వేరే ఇతర ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు. పుచ్చగింజలు అలాగే పిస్తా ఇలా ఏవైనా మీకు నచ్చిన నట్స్ని వేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం కరిగించుకున్న బెల్లంని వేసుకోవాలి. అయితే వీటన్నింటితో పాటు వేయాల్సిన ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఉందండి, అదే గసగసాలు. ఒక 2 స్పూన్ల గసగసాలని డ్రై రోస్ట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. నా దగ్గర గసగసాలు అవైలబుల్గా లేనందువల్ల నేను వేయలేదు, మీరు తప్పకుండా వేసుకోండి.
గసగసాలు వేసిన తర్వాత బెల్లం సిరప్ను కూడా వేసుకుని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలుగా చుట్టుకున్నట్లయితే ఎంతో టేస్టీ అండ్ healthy laddu అనేది రెడీ అయిపోతుంది. ఈ లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు వంటి వాటిని నివారించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. పిల్లలకి, పెద్దలకి ఇది చాలా మంచి healthy laddu అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ healthy recipes కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please.